హరినాథ్ రెడ్డి హరినాథ్ రెడ్డి హరినాథ్ రెడ్డి కమాండ్ వేసాడు. పాతదు పాతదు పాలిగాడు ఉంది కదా, అదే ఇంకా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. అన్నా వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. ఇక్కడ ఛానల్ దగ్గర ఎవరో ఉన్నారు అడ్డము, వెనక్కి జరగండి అన్నా. అడ్డకొచ్చారంటే కాదు, కొంచెం వెనక్కి పడకపోతారు అంతా. అనే రామకృష్ణ వెనక్కి వాళ్ళ
పోవట్లే పోవట్లేదు వాళ్ళు.
బాబు కమిటీ సభ్యులు లైన్ తీసుకోండి అన్నా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు
బాదే అప్ప. ఏది బాధ చేస్తావు నువ్వు, నన్ను చెడతావు అంటావు వచ్చేసి.
మరి ఇటు చూడు, వీళ్ళందరూ నువ్వు వచ్చిందాక వచ్చిండేది.
మరి ఎక్కడ తీయాలి బాగా? ఎక్కడుంటే ఎక్కడ తీసే బాగుంటది, ఆడుంటే బాగుంటది. ఇటు పెట్టి నేను
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. హరినాథరెడ్డి గారు దేవరకొండ గ్రామం, అబ్దుల్ గారు గుమ్మరాల ప్యారకొట్టి కమాండ్ చేత జత. లెఫ్ట్ సైడ్ గిత్తేమో దేవరబండ, రైట్ సైడ్ గిత్తేమో గుమ్మరాల ప్యారకుట్టి.
కమ్మలేసారా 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 ఏడు ఒక వెలుగు వెలిగింది పాప అప్పట్లో. అనా మీ ఇద్దరులా ఎవరో ఒకరు గడ్డ కన్నా ఉండి అడ్జస్ట్ అవుతారు, పెద్ద మనిషి చేసుకొని ఒకరు ముందరకు వస్తే ఒకరు ముందరకు వస్తారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. కరెంటు తీగతో సమానము.
ఏ వెనక్కుంటే కనపడవే మీలుక.
మహేష్ బాబు సౌండ్ ధూమ్ధామ్ వస్తుంది కదా. చెప్పు బాబారే, చెక్ చేసుకున్నామని. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత ఐదవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అన్నా
బాబు రామకృష్ణ నువ్వు ఎన్నుకోడు, వాడు ఎన్నుకోద్దు. విజయ్ అది ఎన్నుకోద్దు, నువ్వు ఎన్నుకోద్దు.
బయటికి రానా, మీరు బయట చూడండి, లైన్ నువ్వు ఏం పని?
అన్నా దయచేసి బ్యానర్లు వెనక అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి.
పోవట్లేదు వీళ్ళు, వినట్లేదు వాళ్ళు.
నెక్స్ట్ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పదకొండవ జత దానియేలు గారు ఎక్కడున్నా కూడా మీ జత సిద్ధపరచవలసిందిగా కోరుతున్నాము. ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బాబు కోర్టు వాలంటీర్స్ మీరు బండ పంపిస్తున్న అబ్బాయిలు పాటలు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మీరు పేపట్టుకున్న అబ్బాయి విజయ్ దానియేలు గారు మీ జత సిద్ధపరచాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి లైన్ లోపల నిలవాల్సిందిగా కోరుతున్నాము.
అన్నా బయట
అర్థం చేసుకోండి.
లోపలికి.
ఐదు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. గౌరవ పెద్దలు లాంగ్ ఆర్డర్ పోలీస్ సార్ వారు ఎక్కడున్నా సాధనగా కానిస్టేబుల్ సార్ రావాలి, మీరు లోపలికి రావాలి సార్. ఎక్కడున్నా మీరు కోర్టుకు రావాలి. మరి కొద్దిసేపట్లో కాంపిటీషన్ జతలు ఉన్నాయి సార్. మీరు ఎక్కడున్నా కూడా కోట ఆవరణలోకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఏ శ్రీకాంత్
నిల్ల తెప్పిస్తాం అన్నా. దయచేసి ఆ చివర ఈ చివర సహకరించాలన్నా కమిటీ సభ్యులకి చేతులు జోడించి చెబుతున్నాము. ఎనిమిదవ రౌండ్ దయచేసి ఆరు నిమిషముల ముప్పై సెకండ్ల చెక్ చేసుకుని ఎనిమిదవ రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా. అలప గారు ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. బార్డర్ లైన్ గమనించాలి. కమిటీ సభ్యులు చూసుకుని బార్డర్ లైన్. మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. సార్ దయచేసి బార్డర్ లైన్ అవతల ఒకసారి. ఏ బాబు, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. అలా సౌకర్యాలు బాబు. సార్ ఎవరిని లైన్ లోపల లేకుండా తెప్పించారు సార్. అన్నా దయచేసి సార్ వాళ్ళు కూడా వస్తున్నారు, సహకరించాలన్నా మీరు. దయచేసి చేతులు జోడించి చెప్తున్నాము, కాంపిటీషన్ జతలు ఉన్నాయి, బార్డర్ లైన్ అవతల ఉండాల్సిందిగా కోరుతున్నాము. దానియేలు గారు మీ జతలు ఎక్కడున్నారో సిద్ధపరచవలసిందిగా కోరుతున్నాము. రెండో రౌండ్ పదవ రౌండ్ అల్లప్ప గారు మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. పదకొండవ జత దానియేలు గారు మీరు మీ జతలు సిద్ధపరచుకొని కోట రౌండ్కి రావాల్సిందిగా కోరుతున్నాము. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల రెండు నిమిషముల సమయం లేదు మిత్రమా. అన్నా సమయం లేదు. దానియేలు గారు మీ మీ జత కనబడడం లేదు, ఇంకా సమయం పూర్తవుతుంది. అన్నా దయచేసి సహకరించాలి, బార్డర్లో అవతల నిలబడండి. రైతు ఎడ్ల యజమానులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి చేసుకున్నారు. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్, సమయం ఒక్క నిమిషం మాత్రమే. ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అన్నా దయచేసి కొనసాగాలంటే తొంభై ఆరు వెళ్ళాలి సార్. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. కర్ర కర్ర రావాలి బాబు. సార్ సార్ కర్ర సార్, మళ్ళీ సార్. దానియేలు గారు సమయం పూర్తి.
మీరు రావాలి. మీ జత కనబడట్లేదు డానియల్ గారు, దయచేసి వెనక జతలకు లేట్ అవుతుంది, త్వరగా రావాలి సార్. మొత్తం తాటరాయలు అవుతుంది చెప్పండి సార్. విజయ్ రాండప్ప తిరుపతిలో
ఫుల్ వేయలేదు కదా పన్నెండు.
అన్నా నెక్స్ట్ జత రావాలి, త్వరగా రావాలి. ఎక్కడ కనబడాలి మీ జత? అన్నా రావాలి రావాలి. మామ బండి సాంగ్ బండి మామ్ బండి తిప్పండి, బండి తిప్పండి, బండి అవతల సైడ్ తిప్పండి.
మరి దెంగ మిమ్మల్ని
దానియల్ గారు త్వరగా రావాలి, సమయం లేదు. జత అయిపోయిన వెంటనే జత రావాలి. అలాగే పన్నెండో జత క్రాస్ అయినందువలన పదమూడో జత రాకీ బాయ్ సుల్తాన్ రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. డ్రాలో పదవ జతగా శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హరినాథరెడ్డి గారు, దేవనబండ గ్రామం,
పదకొండు క్లాస్ అంటున్నారు.
పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా ఖమ్మం. అబ్దుల్ గారు, గుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా రెండు జత. వారికి కేటాయించిన పది నిమిషాల సమయం పూర్తి అయ్యేసరికి మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని దాటి ప్రస్తుతానికి జత ఐదు నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో పదకొండవ జత అయినటువంటి శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో డానియల్ గారు, పొట్లపాడు గ్రామం,
ప్రస్తుతానికి డిఎస్సి బుల్స్
దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా ఖమ్మం.
డిఎస్ బుల్స్ ఉన్నాయి ఫస్ట్ స్థానంలో.
శేఖర్ గారు, అలాంటి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారు జత తీసుకొని సిద్ధంగా రావాలి మీరు.